శివరాత్రికి ప్రతి సంవత్సరం కన్నా ఏంటి ప్రత్యేకతలు, శివరాత్రి యొక్క విశిష్టత, శివరాత్రి ఉపవాసాలు జాగారాలు ఏ విధంగా చేయాలి, మరి ఇప్పుడు ఎటువంటి నియమ నిష్ఠలు చేయాలి, ఇలా చాలా రకాలుగా ఉన్నాయి. ఎందుకంటే ఈ సంవత్సరం మహాకుంభమేళ అనే కార్యక్రమం మనం చూస్తూనే ఉన్నాము. మరి మహాకుంభమేళ ఈ శివరాత్రికి ఏమైనా అనుసంధానం ఉందా, మరి ఈ రెండింటికి ఏమైనా ప్రత్యేకతలు ఉన్నాయా, ఈ అంశాలన్నీ మాట్లాడదాం. సో మనతో పాటు ఉన్నారు భవిష్యత్ బ్రహ్మ బిరుదాంకితులు, ఎంఏ ఆస్ట్రాలజర్, నాగసిద్ధి ప్రముఖులు, నాగశాస్త్ర నిపుణులైనటువంటి బ్రహ్మశ్రీ పంగులూరు వెంకటేశ్వర శర్మ గారు. మరి గురువు గారిని అడిగి ఈ విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, ఈ శివరాత్రికి ఉన్న ప్రత్యేకత ఏంటి అసలు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖున?
మహాశివరాత్రి. శివరాత్రి వేరు, మహాశివరాత్రి వేరు.
ఎందుకని?
శివరాత్రి అంటే నెలకు ఒకసారి వచ్చేది మాస శివరాత్రి అంటాం. మరి ఫిబ్రవరి నెలలో వచ్చేది మహాశివరాత్రి, అంటే సంవత్సరానికి ఒక మారు వచ్చేదాన్ని మహాశివరాత్రి అంటారు. అట్లా అంటే చతుర్దశి రాత్రిపూట ఉన్న కాలాన్ని శివరాత్రి అంటాం. మహాశివరాత్రి ఏంటంటే ఈశ్వరుడు లింగరూపం ధరించిన సమయమే మహాశివరాత్రి. మరి మహాశివరాత్రి అనేది ఈశ్వరుడు లింగరూపం ధరించిన సమయం, అంటే లింగోద్భవకాలం. మహాశివరాత్రి రోజున అర్ధరాత్రి పన్నెండు గంటలకు పరమశివుడు భూమి మీద కాలు పెట్టిన సమయాన్ని మహాశివరాత్రి అంటూ ఉంటాం. మరి మన వైదిక శాస్త్రం ప్రకారం, ఋషి ప్రామాణిక ప్రకారం ఏంటయ్యా అంటే ప్రతి పండగకి కొన్ని ఆచారాలు ఉన్నాయి. అంటే ఏ పండగ ఎట్లా చేయాలనేది ఋషి ప్రోక్తంగా వచ్చినటువంటిది ప్రతి పండగ కూడా. మరి దాంట్లో శివరాత్రికి ఒక విశిష్టత ఉంది. మరి ఋషులు మన మునులు ఎట్లా చెప్పారు అంటే చెప్పారు అంటే మనం ఏ పూజ చేయాలన్నా దానికి ఒక విధి విధానాలు ఉన్నాయి. అవునా? గణపతి నవరాత్రులు చేయాలంటే ఒక విధానం ఉంటుంది, దేవీ నవరాత్రులు చేయాలంటే ఒక విధానం ఉంటుంది, మహాశివరాత్రి అంటే ఒక విధానం ఉంటుంది. శివరాత్రి అనుకుంటున్నాం, మరి గణపతి నవరాత్రులు అంటున్నారు. అవునా? తర్వాత శారదా నవరాత్రులు అంటున్నాం. అంటే రాత్రిపూట పూజ చేస్తామా? చేయం, పగలే పూజ చేస్తాం.
అవును,
శివరాత్రి రాత్రి అంటే ఏంటంటే చీకటి. అవునా? చిమ్మ చీకట్లో మనం ప్రయాణిస్తున్నాం అనుకోండి, మరి చీకట్లో మనం రోడ్డు కనపడబోతే ప్రయాణించగలుగుతామా?
ప్రయాణించలే.
అప్పుడు ఏమనిపిస్తుంది? భయం వేస్తుంది. చీకటిగా ఉంది, మనకేం కనపడట్లేదు, ఎట్లా వెళ్ళాలనేది కూడా కొంత భయంతో పాటు ఏమొస్తుంది? అనుమానం, భయం, తర్వాత మృత్యువు.
అవును,
ఏం జరుగుతుందో, కారు ఏమైనా యాక్సిడెంట్ అవుతుందేమో, చీకట్లో ప్రయాణిస్తే భయం, మృత్యువు వెంటాడుతుంది. మనిషి అనేవాడికి భయం అనేది వచ్చిందంటే మృత్యువు దగ్గర ఉన్నట్లు లెక్క. కాబట్టి భయం అనేది మానవుడికి రాకూడదు. మరి ఎప్పుడైనా శివరాత్రి రోజున కనుక విశేషంగా శివుడికి అర్చన చేసినట్లయితే భయం అనేది తొలగిపోతుంది. మరి సృష్టిలో ఇద్దరు దేవతలు మాత్రమే రాత్రి కాలంలో జన్మించారు. వాళ్ళల్లో ఎవరయ్యా అంటే ఫస్ట్ కృష్ణ భగవానుడు. శ్రీకృష్ణ పరమాత్ముడు శ్రావణ మాసంలో బహుళ పక్షంలో అష్టమి రోజున అర్ధరాత్రి పూట జన్మించాడు శ్రీకృష్ణ భగవానుడు.
ఓకే,
మనకి దేవతలకి మానవులకి తేడా ఏంటంటే మూడు వందల అరవై ఐదు రోజులు మనకు ఒక సంవత్సరం, కానీ దేవతలకు మూడు వందల అరవై ఐదు రోజులు ఒకటే రోజు కింద లెక్క.
అవును,
అట్లా మరి దక్షిణాయనం ఉత్తరాయణం రెండు ఉంటాయి. ఆరు ఆరు మాసాలను దక్షిణాయనం, ఆరు మాసాలు ఉత్తరాయణం అనుకుంటూ ఉంటాం. మరి ఉత్తరాయణ పుణ్యకాలం చాలా విశేషం. దేవతలు నిద్రలేచే సమయం, దేవతలు భూమి మీద సంచరిస్తూ ఉంటారు ఉత్తరాయణ పుణ్యకాలం. మరి కరెక్ట్గా శ్రావణ మాసంలో శ్రీకృష్ణుడు జన్మించినప్పటి నుంచి, శ్రావణ మాసం నుంచి మాఘమాసం వరకు కరెక్ట్గా ఆరు మాసాలు. మాఘమాసం అంటే ఆరు నెలలు కరెక్ట్గా పరమశివుడు భూమి మీద కాలు పెట్టాడు. దాన్ని లింగోద్భవకాలం అంటాం. మనం జ్యోతిర్లింగాలు ఎప్పుడన్నా పేరు విన్నారా మీరు? ద్వాదశ జ్యోతిర్లింగాలు అని
విన్నాను. పన్నెండు లింగాలు ఉంటాయి మొత్తం దేశం మొత్తం మీద అని అంటారు.
పన్నెండు పన్నెండు అంటే ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉద్భవించినాయి. ఎప్పుడు ఉద్భవించినాయా అంటే మహాశివరాత్రి రోజున లింగోద్భవ సమయంలో ఆయన భూమి మీద కాలు పెట్టాడు. మరి శివుడు ఎట్లా అవతరించాడు అంటే పాతాళం నుంచి ఆకాశం వరకు ఎంత ఎంత లోతు ఉందో, పాతాళం ఎంత లోతు ఉందో, ఆకాశం ఎంత కనపడుతుంది, కను చూపు మేర ఎంత లోతు కనపడుతుందో అంత సైజులో పరమశివుడు భూమి మీద కాలు పెట్టాడు. ఆ సమయంలో ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉద్భవించినాయి.
ఇవన్నీ ఒకేసారి ఉద్భవించాయా?
ఒకటేసారి ఏకకాలంలో భూమి మీద ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉద్భవించినాయి.
పన్నెండు ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా. ఓకే,
ఆ ఉద్భవించిన సమయమే మహాశివరాత్రి.
ఇవన్నీ కూడా స్వలింగాలు అంటారు కదండి.
అవును, అంటే మన ఇంటి ప్రక్కన ఉండే దేవాలయం అంటే ఎవరో ప్రతిష్ఠ చేసిన దేవాలయం. మానవ మాత్రులు ప్రతిష్ఠ చేసిన దేవాలయాలు వేరు, భూమిలో దాని వెలిసిన దేవాలయాలు వేరు.
అవును
జ్యోతిర్లింగాలు అనేవి వాటంతటా వెలిసినటువంటి దేవాలయాలు, ఎవరు మానవ నిర్మాణం చేసినవి కాదు.
అవును.
కాబట్టి వాటికి విశేషమైన ఫలితం.